హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మేమైతే ఊరికి వెళ్తున్నాము.
దా.
నేను మా ఇద్దరు పిల్లలు అందరం కలిసేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. ఇప్పుడేం హాలిడేస్ లేవు కానీ అమ్మవారిని పెట్టుకోవడానికి అయితే వెళ్తున్నాము. అది వచ్చేసి మంచి వ్లాగ్ చూద్దురు మీరు కూడా. మైబాద్ స్టేషన్లో ఉన్నామండి ప్రజెంట్ అయితే. ఇక ఖమ్మం వెళ్ళినాక చూడాలి, వీళ్ళకైతే పిల్లలకి పండగే పండగ. అమ్మమ్మ ఇంటికి వచ్చామంటే ఎవరికైనా పండగే కదండి, మీకు కూడా అంతేనా? మా పిల్లలైతే ఇక ఒకసారి అయితే షాపింగ్కి అయితే వెళ్ళేసి వచ్చాము. అది వీడియో అనేది షేర్ తీయలేదన్నమాట. ఇప్పుడు వచ్చేసి వచ్చేటప్పుడు ఇద్దరు పిల్లలు ఫ్రూట్స్ అలా తీసుకొచ్చుకున్నారు. చక్కగా తినేసిన తర్వాతకి ఇక మళ్ళీ షాపింగ్కి వెళ్ళామండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ అమ్మవారికి సంబంధించినటువంటి ఇంకా బ్యాంగిల్స్ అండ్ ఇంకా జాకెట్ ముక్కలు తీసుకురావడానికి బయటికి వెళ్ళాము. ఇక్కడ మా బజార్న కొంచెం కొత్తగా స్టోర్ అనేది పడ్డది. అంటే అది వాళ్ళు ఇంతకుముందు షాప్ వేరే దగ్గర పెట్టారు, షిఫ్ట్ అయ్యారనమాట ఈ ప్లేస్కి. అయితే సరే చూద్దాం కొత్తగా పడిందనేసి లోపలికి వెళ్ళామండి. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి ఇక్కడ. బ్యాంగిల్స్ కానీ, ఇంకా వడ్డానాలు కానీ, నక్లీసులు కానీ, చిన్నపిల్లలకు సంబంధించినటువంటి సన్న చైన్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ, ఇంకా చిన్నపిల్లలకు సంబంధించిన చిన్న ఇయర్ టప్స్, స్టడ్స్, హారాలు, నక్లీసులు, శారీకి లేసెస్, ఇంకా చాలా వెరైటీస్ డిఫరెంట్గా అనిపించాయి. ఇంకా వన్ సైడ్ వచ్చేసి అదే ప్లేస్లో క్లాతింగ్కి సంబంధించినటువంటి కబోర్డ్ ర్యాక్ అనేది తయారు చేసి పెట్టారనమాట అక్కడ. దాంట్లో ఇంకా మనకి లెహెంగాకు సంబంధించిన చీర కావాలన్నా, బ్లౌజ్ పీసెస్ కావాలన్నా కూడా అక్కడ మనకి ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్ మ్యాచింగ్ శారీ తీసుకెళ్తే దానికి సంబంధించినటువంటి బ్లౌజ్ పీస్ అనేది మనకు కట్ చేసి ఇస్తారు. దానికి ఒక్కొక్క క్లాత్ని బట్టి ప్రైజెస్ అనేవి ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి black beads collection and ear tops చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇంతకుముందు మనకు చూపించింది తోరణం అండి. అమ్మవారికి మనకి ఇంకా దర్వాజకు పెట్టడానికి, ఇంటి గుమ్మం ముందు పెట్టడానికి చాలా బాగుంది. అది 250 are 350 అని చెప్పారనమాట. డిఫరెంట్ మోడల్ని బట్టి ప్రైస్ ఉంటుంది. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఒకసారి అయితే ఇక్కడ మీకు లోకల్ ఖమ్మంలో ఉన్న వాళ్ళైతే ఒకసారి విజిట్ చేయండి. ఇంకా అమ్మవారి ముందు మనం పెట్టడానికి చిన్న చిన్న పీటలు దొరుకుతున్నాయి కదండి. అయితే అవి చూశాను, ప్రైస్ ఎంత పడుతుందనేసి. ఒకటి వచ్చేసి 90 రూపీస్ చెప్పారు. ఇలా సింగిల్ పీస్ వచ్చేసి చిన్నది వచ్చేసి 60 రూపీస్ ఏమో చెప్పారనమాట. కరెక్ట్గా ఐడియా గుర్తులేదు నాకు, కానీ సెట్ అయితే చాలా బాగుందండి. కేఎల్ఎం అయితే కనిపిస్తుంది మనకి ఇక్కడ నుంచి చూస్తే. ఇంకా రాయచెట్టు బజార్కి, కేఎల్ఎం ఫ్యాషన్కి మనకి చాలా దగ్గరలో ఉన్నటువంటి ఉంటుంది ఈ స్టోర్ అనేది.
మీరైతే ఒకసారి ఖమ్మంలో ఎవరైనా ఉంటే ఒకసారి అయితే విజిట్ చేయండి. మనకి నియర్ బై జీవీ మాల్ అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. అమ్మవారికి సమ్మక్కకి సారక్కకి పెట్టుకోవడానికి 2 శారీస్ కొన్నది అమ్మ వచ్చేసి. చెల్లె ఉన్నప్పుడు ఇవి సెలెక్ట్ చేశారనమాట. సౌత్ ఇండియాలో తీసుకున్నారు. అయితే అప్పుడు వెళ్ళినప్పుడు ఆఫర్ కూడా ఉందంటండి. చాలా బాగున్నాయి. పట్టు శారీస్ తీసుకుంది రెండు కూడా. 30% డిస్కౌంట్లో వచ్చాయన్నమాట శారీస్. ఒక్కొక్కటి వచ్చేసి 3000 పడిందండి. క్లాత్ అయితే సూపర్గా ఉంది. మనకి వెయిట్ కూడా అస్సలు లేదనిపించింది నాకు. కట్టుకుంటే షైనింగ్గా చాలా బాగుంది. శారీ కలర్స్ వచ్చేసి రెండు డిఫరెంట్ అండి. అంచులు మాత్రం కొంచెం దగ్గరలో ఉన్నాయన్నమాట. రెండు, ఒకటి వచ్చేసి నేవీ బ్లూ, ఇంకొకటి వచ్చేసి వంకాయ కలర్లో ఉన్నటువంటి అంచు కలర్ వచ్చేసింది. ఇంకా సమ్మక్క సారక్కకి శారీస్ అయిపోయాయి. బ్లౌజ్ పీసెస్ కూడా తీసుకొచ్చాము. నైట్ షాప్ చూసారు కదా, దాంట్లో ఆల్రెడీ నేను పిల్లలు స్వీట్స్ సలాడ్ తినేటప్పుడు షాపింగ్కి వెళ్ళొచ్చామని చెప్పాను కదండి. అప్పుడు చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. అక్కడ బ్యాంగిల్స్ తీసుకున్నాము. ఇది వచ్చేసి 129 రూపీస్ పడింది అనమాట డజను. ఇంకొక సెట్ వచ్చేసి 129. 3 సెట్స్ తీసుకున్నామండి. ఒకటి వచ్చేసి రెడ్ కలర్, ఇంకొకటి వచ్చేసి శారీకి మ్యాచింగ్గా ఉంది అనేసి చెరొకటి తీసుకున్నాం అనమాట. అయితే వచ్చేసి 129, 129, 129 రూపీస్ అనమాట. మాల్లో వచ్చేసి క్వాలిటీ ఉంటాయి, డిఫరెంట్ వెరైటీస్ అనేవి మనకి దొరుకుతాయి అనేసి అక్కడ మాల్లో తీసుకున్నాము. ఇవి వచ్చేసి సైడ్ బ్యాంగిల్స్ అండి, అంటే ఫ్యాషన్ అనమాట. ఇవి వచ్చేసి 99 రూపీస్ అయితే పడింది. 4 బ్యాంగిల్స్ మెటల్ అనమాట అవి. ఇది వచ్చేసి చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నామండి అమ్మవారికి శారీ. ఇది వచ్చేసి మా బజార్న ఉన్నటువంటి కోటమైసమ్మ అమ్మవారికి అమ్మ ప్రతి శ్రావణ మాసం కూడా అమ్మవారికి చీర అనేది ఒప్పచెప్తుంది. ఇది వచ్చేసి ఇంకా గ్రీన్ అండ్ పింక్ కలర్లో ఉన్నటువంటి ఫ్యాన్సీ శారీ అండి. పట్టు మోడల్లో ఉంది, చాలా బాగుంది క్లాత్ అయితే. ఇంకా మనకి ఆఫర్లో వచ్చేసి 535 పడిందనమాట. ఇంకా మనకి ఆఫర్ లేకపోతే ఇంకెక్కువనే పడుతుంది. అమ్మవారికి రెడ్ గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ అయితే ఇలా తీసుకొచ్చాము. అనుకోకుండా శారీ కూడా మ్యాచ్ అయిపోయింది అనిపించింది నాకు. ఇంకా తర్వాతకి మార్నింగ్ వచ్చేసి ఇక అమ్మవారిని పెట్టుకుందాం అనేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇక్కడ అమ్మవారి పెట్టే ప్లేస్లో పసుపు బొట్లు, కుంకుమ బొట్లు అన్నీ పెట్టి అక్కడ ఫోటో అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంకా దీపారాధన చేసాము. ఇంకా అమ్మవారికి శారీస్ తీసుకొచ్చాం కదండి, శారీస్ ఇంకా జాకెట్ ముక్కలు పైన పెట్టేశాము. పైన సమ్మక్క దగ్గర ఒక గౌరమ్మ, సారక్క దగ్గర ఒక గౌరమ్మ చేసి పెట్టాను. అమ్మవార్లకి ఎప్పుడు వేరువేరుగా చేస్తూ ఉండాలి కదా, మనం ప్రసాదం పెట్టినా కూడా రెండు వేరు వేరు పెట్టాలన్నమాట. ఇలా గౌరమ్మని చేసుకొని అమ్మవారి దగ్గర గాజులు కొని పెట్టాను. ఇంకా పసుపు కుంకుమ, గంధం, అక్షంతలు, పూలు అవన్నీ అమ్మవారి దగ్గర సమర్పించుకున్నాను. ఇంకా ముందు కొన్ని బ్యాంగిల్స్ పెట్టాను. ఇంకా గౌరమ్మ దగ్గర కొన్ని బ్యాంగిల్స్ పెట్టాను. ఇలా చక్కగా పూజ చేసుకున్నామండి. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇలానే పెడుతూ ఉంటాము. సపరేట్గా 2 శారీస్ తీసుకొస్తాము. ఆ 2 శారీస్ కూడా చెల్లకొకటి నాకొకటి తీసుకెళ్తామన్నమాట.
ఇంకా చక్కగా ఇలా గౌరమ్మ దగ్గర పూలన్నీ అలా అలంకరణ చేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు వచ్చేసి మార్నింగ్ అనేది వాళ్ళు టిఫిన్ చేసేసారు. ఇక మేమైతే అసలు ఏం తినలేదండి. పిల్లలు టిఫిన్ చేసేసి చక్కగా ఆడుకుంటున్నారు. ఇంకా అమ్మవారికి మనం బంగారం పెట్టాలి కాబట్టి సమ్మక్కకి ఒక బంగారం ముద్ద, సారక్కకు ఒక బంగారం ముద్ద వేరు పెట్టాము. ఇంకా కొబ్బరికాయలు కూడా అలా సపరేట్గా కొట్టేసాము. ఇంకా అమ్మవార్లు అంటేనే పసుపు కుంకుమ గాజులు కాబట్టి అమ్మవారికి కూడా ఇద్దరికి ఒక చిన్న ప్లేట్లో పసుపు కుంకుమ అలా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ముందు పుట్నాలు ఇంకా దీపారాధన చేసేసుకొని 2 కొబ్బరికాయలు అనేవి కొట్టుకున్నాం అనమాట. ఇలా ప్రతి సంవత్సరం చాలా చక్కగా ఒక్క వారం తీసుకొని అమ్మవారికి సపరేట్గా చేస్తూ ఉంటాము. ఇంకా ఎక్కువ కూడా మన మేడార జాతరప్పుడు చాలామంది సమ్మక్క సారక్కను పెట్టుకోవడం చేస్తుంటారు. ఇంకా శ్రావణ మాసంలో వచ్చేసి నార్మల్గా పూజ చేసి కొబ్బరికాయ కొట్టుకుంటారనమాట. ఇంకా ఇంతకుముందు నేను చెప్పాను కదండి, మా బజార్లో కోటమైసమ్మ తల్లి టెంపుల్ ఉంటుందనేసి ఒక అమ్మవారి విగ్రహం ఇక్కడ చాలా ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తూ ఉంటారనమాట. కిలా గోడకి ఆనుకొని ఈ దేవాలయాన్ని అయితే నిర్మించారు. ఇదేనండి చిన్న టెంపుల్ అనమాట. ఇక్కడ శ్రావణ మాసం వచ్చిందంటే బోనాలు అయితే బాగా చేస్తారనమాట. ఇంకా దసరా నవరాత్రి ఉత్సవాలు అయితే ఇంకా ఆ వారం రోజుల పాటు కూడా చాలా వెరైటీ పూజలు అనేవి నిర్వహిస్తూ ఉంటారనమాట. ఇక తర్వాతకి వచ్చేసి ఇలా అమ్మ తెచ్చినటువంటి శారీని అమ్మవారి చుట్టూ ఇలా పెట్టాను. తర్వాతకి బ్యాంగిల్స్ తీసుకున్నాను కదా, అవి కూడా అమ్మవారి దగ్గర పెట్టానన్నమాట. ఇంకా పూలదండ తీసుకొని పూలదండ వేశాను. ఇంకా పసుపు కుంకుమ వేసుకొని ఇలా కొబ్బరికాయ అనేది కొట్టానమాట. ఇలా ఒకసారి వీడియో అనేది తీసుకున్నాను, ఎందుకంటే మనకి ఎప్పుడు గుర్తుంటుంది. ఇంకా చేసే వాళ్ళు ఉంటే చేస్తూ ఉంటారు కదా. అలా చక్కగా ఈ వారం అమ్మవారి పూజ అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సమ్మక్క సారక్క అయితేంది, ఇంకా కోటమైసమ్మ తల్లి అయితేంది, ఇలా శ్రావణ మాసంలో అమ్మవారికి సంబంధించిన పూజలు అయితే చాలా నిర్వహిస్తూ ఉంటారు కదా. నేను అమ్మ కూడా ఈ విధంగా ఈ వారం పూజ అనేది చేసుకున్నాం అనమాట. ఇంకా చక్కగా ప్రసాదం తీసుకొని భోజనం చేసి ఇక నేను ఇంటికైతే వచ్చానన్నమాట. ఇదండి ఈ శ్రావణ మాసంలో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒకరోజు ఇలా అయితే అమ్మవారి పూజ చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఇలా అమ్మవారి కృపా కటాక్షాలు అందరికీ ఎల్లవేళ కలగాలని అమ్మవారిని ప్రార్థించి ఈరోజు వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you for watching. Bye అండి.